జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక అష్టమ చూర్ణికలో ఈరోజు మనం రెండవ రోజు మహావాక్య విచారణ. మొదటిది ప్రజ్ఞాన బ్రహ్మ, ప్రజ్ఞానము బ్రహ్మము. ఇది ఋగ్వేదం, ఐతరేయోపనిషత్తు. ఇది విధివాక్యం. ఇక్కడ మనస్సు, ఇది కర్మకాండకు సంబంధించినటువంటి వాక్యం. జ్ఞానకాండ ప్రజ్ఞాన శబ్దార్థం. దీనికి శ్లోకం ఓం ఏనేక్షత శృణోతీదం జిఘ్రతి వ్యాకరోతి చ స్వాద్వస్వాదు విజానాతి తత్ప్రజ్ఞానముదీరితం. తాత్పర్యం ఏంటంటే, పురుషుడు అంతఃకరణ వృత్తితో కూడి నేత్రేంద్రియము ద్వారా వెలుపలికి వ్యాపించిన ఏ చైతన్యముతో దర్శనయోగ్యమగు రూపాన్ని చూస్తున్నాడో, శ్రవణయోగ్యములైన శబ్దముల చెవులతో ఆలకిస్తూ ఉన్నాడో, వాసన చూడదగిన సుగంధ దుర్గంధములు ముక్కుతో వాసన చూస్తున్నాడో, వాక్యింద్రియముతో సర్వశబ్దములను వ్యవహరించునో, నాలుకతో తీపి చేదు ఒగరు మొదలగు రుచులను ఎరుగుతున్నదో, అట్టి అంతఃకరణ వృత్తి ద్వారా సకలేంద్రియముల ద్వారా వెలుపటికి వ్యాపించిన చైతన్యాన్ని ప్రజ్ఞానము అంటారు. ఇక్కడ బ్రహ్మ శబ్దార్థము ఎలా అంటే శ్లోకం చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్యాస్వగవాదిషు చైతన్యమేకం బ్రహ్మతః ప్రజ్ఞానం బ్రహ్మమయ్యపి. ఏంటంటే ఉత్తమ జీవులకు బ్రహ్మాది దేవతల యందు, మధ్యమ జీవులకు మనుష్యుల యందు, అధమ జీవులకు అశ్వగవాది జంతువులందు, ఆకాశాది భూతములందు ఏ అద్వితీయ చైతన్యము గలదో ఆ చైతన్యమే బ్రహ్మము. ఈ విధంగా ముందు పదార్థమును సంక్షేపముగా తెలిపి సంక్షేపంగా వాక్యార్థమును తెలుపుతున్నారు. సర్వజీవుల యందు సామాన్యమయ్యున్న చైతన్యము నాయందు కూడా ప్రజ్ఞాన స్వరూపమగు బ్రహ్మమై విలసలుచు ఉన్నది అని తెలుసుకోవాలి. ఇక రెండవది అహం బ్రహ్మస్మి. ఇది యజుర్వేదం, బృహదారణ్యకోపనిషత్తు. ఇది అనుభవ వాక్యం. మొదటిది విధివాక్యం, ఇది అనుభవ వాక్యం. ఇక్కడ పైన మనస్సు ప్రజ్ఞాన బ్రహ్మానికి, ఇక్కడ బుద్ధి అంటే బృహస్పతి. ధర్మకాండ ఏకమేవ ద్వితీయ బ్రహ్మ. అహం శబ్దార్థం ఉపనిషత్తు శ్లోకం ఏం చెప్తుంది అంటే, పరిపూర్ణ పరాత్మాస్మిన్ దేహే విద్యాధికారిణి బుద్ధే సాక్షితయా స్థిత్వా స్ఫురన్న హమితీర్యతే అంటుంది. అంటే సకల దేశముల యందు, సకల కాలముల యందు, సకల వస్తువుల యందు అపరిచ్ఛిన్నమై, అంటే ఎడతెరిపి లేనిదయ్యుండిన పరమాత్మ మాయచే కల్పితమైన ప్రపంచములందలి ఎల్ల శరీరములకు సాక్షి ఒప్పుచూ నేను నేనని వ్యవహరింపబడుచూ ఉన్నది. ఇది అహమస్మి అనే మహావాక్యమునందలి అహం శబ్దార్థము అని తెలుసుకోవాలి. బ్రహ్మ అస్మి అను బ్రహ్మస్మి శబ్దార్థం. స్వతః పరిపూర్ణ పరాత్మ త్ర బ్రహ్మ శబ్దేన వర్జిత అస్మి తైక పరామర్శస్థేన బ్రహ్మ భవామ్యహం. అంటే స్వాభావికముగా అపరిచ్ఛిన్నముగా పైన చెప్పబడిన పరమాత్మ స్వరూపమే ఇక్కడ బ్రహ్మశబ్దము చేత లక్షణముగా చెప్పబడి ఉన్నది. అస్మి అనే పదముతో జీవేశ్వరులకిద్దరికీ ఐక్యము కూడా నిరూపించబడింది. కాబట్టి దేహేంద్రియాది విలక్షణమైన అహం శబ్ద వాచ్యమైన నేనే బ్రహ్మము అని తాత్పర్యం. ఇక మూడవది తత్వమసి. ఇది సామవేదం చాందోగ్యోపనిషత్తు. ఇది ఉపదేశవాక్యం, అంటే గురువాక్యం ఇది. ఇక్కడ చిత్తం అంటే క్షేత్రజ్ఞుడు అభిమానుడు. ఇక్కడ తత్వం విమర్శన సత్యజ్ఞానమనంతం బ్రహ్మ శృతి తత్శబ్దార్థము ఎలా అంటే ఏకమేవాద్వితీయం నన్నామ రూప విసర్జితం సృష్టే పురావ్యాప్యత్యాతాద్భక్తం తదితీర్యతే. అంటే ఏ సద్వస్తువు సృష్టికి పూర్వం చాందోగ్యమున సదేవ సౌమ్యేదనుగ్ర అసీదేకమేవాద్వితీయం అని సజాతీయ భేదము విజాతీయ భేదము స్వగత భేదము అను త్రివిధ భేదమును లేక నామరూపములు లేనిదిగా చెప్పబడుతూ ఉన్నదో అలాంటి సద్వస్తువు సృష్టి జరిగిన తర్వాత కూడా విచారించి చూడనట్టి స్వభావము కలదిగానే తత్ అనడి పదముచే లక్షణావృత్తి చేత బోధింపబడుతున్నది. త్వం అసి శబ్దార్థం శ్రోతృదేహేంద్రియాతీతం వస్త్రోత్ర త్వం పదేరితం ఏకతా గ్రాహ్యతే సీతి తదైక్యమనుభూయతాం. అంటే సద్గురువుల యొద్ద శ్రవణాదులు చేసి మహావాక్యార్థ జ్ఞానము కలిగి ఉన్న ముముక్షువునకు దేహత్రయ విలక్షణంబు సర్వేంద్రియ విలక్షణంబు అయిన సద్వస్తువే ఈ మహావాక్యమున త్వంపదము చేత లక్షణావృత్తి చేత తెలపబడుతూ ఉన్నది. అసిపదము చేత ఐక్యం చెప్పబడుతున్నది. కావున జీవేశ్వరుల స్వభావాన్ని చక్కగా పరికించి జీవ బ్రహ్మైక్య నిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఇక నాలుగవది అయమాత్మ బ్రహ్మ. ఇది అథర్వణ వేదం మాండూక్యోపనిషత్తు. ఇది సాక్షాత్కార పూర్ణవాక్యం. ఇక్కడ అహంకారం రుద్రుడు పరిపూర్ణ భావం నెహనా నాస్తి అయం ఆత్మ శబ్దార్థం ఎలా అంటే శ్లోకం స్వప్రకాశ పరోక్షత్వమయమిత్యుక్తితో మతం అహంకారాది దేహంతాత్ ప్రత్యేగాత్మేతి గీయతే అని. అంటే ఋగ్యజు సామవేదముల యందరి మహావాక్యార్థమును వివరించి అథర్వణ వేద శృతి యందు ఉన్న ఈ అయమాత్మ బ్రహ్మ అనేటువంటి నాలుగవ వాక్యములోని అయం ఆత్మ బ్రహ్మ అని మూడు పదములలోని మొదటి రెండు పదములచే అయం ఆత్మ అనే దానిని స్వయం ప్రకాశ స్వరూపము కలిగి సర్వజన ప్రత్యక్షమైనట్టి దేహేంద్రియ మనోహంకారాదుల కంటే వేరైనట్టి సర్వాధారమైనట్టి సర్వము ఎరిగేటువంటి ప్రత్యేగాత్మ చెప్పబడినది అని భావం. ఇక్కడ బ్రహ్మ శబ్దార్థము ఎలా అంటే దృశ్యమానస్య సర్వస్య జగతస్తత్వమీర్యతే బ్రహ్మశబ్దేన తద్బ్రహ్మ స్వప్రకాశాత్మ రూపకం. విచారణ చేసినట్లయితే రజ్జు సర్పము పోలిక మిథ్యాభూతమైన ఆకాశాది సర్వ ప్రపంచము పారమార్థికమైన అంటే రజ్జు వలె యథార్థమైన బ్రహ్మమే కానీ వేరే కాదు. అది తనకు తానే ప్రకాశిస్తూ అందరికీ కూడా ఆత్మ అవుతుంది. అంటే ప్రత్యేగాత్మయే బ్రహ్మ అని భావం. ఈ ప్రకారంగా మహావాక్యములలోని పదములను లక్షణముచే ప్రత్యేకంగా అర్థాన్ని తెలుసుకున్న తరువాత అఖండ వాచ్యార్థాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా మహాదేవుడు శుకమహర్షికి బోధించాడు. ఇక తర్వాత నాదు బిందు కళల వివరం. మొదటిది నాదం, ఓంకారము లేకపోతే శబ్దగుణం. అదే పర పశ్యంతి మధ్యమ వైఖరి అంటే వాక్కు అనగా నాడుల వాయువు సంచరించేటప్పుడు కలుగునట్టి ధ్వని, అదే ప్రణవమందు పుట్టిన ధ్వని. రేచక కుంభకాదుల వలన పుట్టిన వాయువు లయమగు పర్యంతము ఆ నాదం ఉంటుంది. నాదము నిరాలంబమైన బ్రహ్మమందు లయమవుతుంది. రేచక పూరక కుంభకాదుల వలన పుట్టిన వాయువును మనస్సుతో చేరి సంబంధించి ఉన్నది. మనస్సు వృత్తి రహితము చేసినట్లయితే ఆ వాయువు వెంటనే లయమవుతుంది. ఆ నాదం నీలము, అకారము, త్వంపదము, జాగ్రత్త, బ్రహ్మ. ఇది నాదం గురించి. ఇక బిందు, ఓంకారము యొక్క లక్ష్యార్థ రూపమైన తురీయ పదం. అంటే మనస్సునందు అగ్రమునందు ఉండటం వల్ల బుద్ధి, అదే బుద్ధి దానినే బిందువు అంటాం. ఇదే జాగ్రత్త అవస్థ ఎందు బుద్ధి అని, సుషుప్తి అవస్థ ఎందు సర్వేంద్రియములు లయస్థానమైన అజ్ఞానమని వ్యవహరింపబడుతుంది. ఇది సునీల వర్ణం, ఉకారం.
తత్పదం, స్వప్నం, విష్ణువు. తర్వాత కళ. ప్రాణానికి అగ్రమున ఉండేటువంటిది కళ. ఓంకారము యొక్క అకారాది మాత్రమగు పరావాక్కు యొక్క అంశం. ఇది శబ్దము యొక్క అవయవం ఈ కళ. అంటే బుద్ధి యందు ప్రకాశించేటువంటి పరబ్రహ్మ ప్రతిబింబ కళ అనబడుతుంది. అదే చిత్కళ. ఇది సునీలమందలి సత్కాంతి, మకారం, అసిపదం, సుషుప్తి, రుద్రుడు. మనోగ్రే వ్రసతే బిందు ప్రాణాగ్రే వ్రసతే కళ ఉభయోర్లీయతే నాదం లయ ఇత్యుచ్యతే బుధైః అనేది శ్లోకం ఇక్కడ. అంటే మనస్సునకు అగ్రముగా ఉండునది బిందువు అనబడేటువంటి బుద్ధి, ప్రాణమునకు అగ్రముగా ఉండేటువంటిది కళ. ఈ బిందువు కళయు లీనమైనప్పుడే నాదం లయమవుతుంది. ఇట్టి నిష్కళే పరమాత్మ స్వరూపము అని తెలుసుకోవాలి. మరి ఆ బుద్ధి యందు ప్రకాశించున్నట్టి పరమాత్మ యొక్క ప్రతిబింబము అంటే జీవుడే చిత్కళ అని తెలుసుకోవాలి. ప్రాణాది వాయువుల యొక్క ధ్వనియే ఓంకార నాదం అని తెలుసుకోవాలి. ఇక్కడ కథపద్యం ఆ నాదు బిందు కళలు కానబడుచుండు వాని గను పురుషుండి ప్రజ్ఞాన ఘనుడైన రాముడు నానావిధ తత్వములకు నాథుడు పుత్ర. నాదు బిందు కళల యందు కర్తృత్వము భోక్తృత్వము మొదలగు అభిమానములు గల జీవుడు ఉంటాడు. ఆ జీవుని స్వరూపమును కనుగొన్న వాడెవడో అతడే ప్రజ్ఞాన ఘనుడు. ఆ ప్రజ్ఞాన స్వరూపుడే శ్రీరామచంద్రుడు. పరమాత్మ ప్రతిబింబమైనది చిత్కళ. ఆ చిత్కళతో కూడి ఉండునట్లే బిందువు అనగా బుద్ధి సదా సూర్య చంద్రాగ్ని మండలముల యందు సంచరిస్తూ ఉంటుంది. ఇంకా అది జ్ఞాననేత్రమనబడు భ్రూమధ్యమునకు క్రింద సరిగ్గా అధోముఖమై హృదయ కమలముతో కలుస్తూ ఉంటుంది. అందుచేత అది స్వసంబంధములైన విషయాదులు అనుభవించుటకు ప్రాణాది వాయువులతోడ దశేంద్రియములతోడ కూడి సదా చలిస్తూ ఉంటుంది. ఆ బిందువు యొక్క చలనము నడుచుటకు ముఖ్యమైన మార్గము జీవుని యొక్క యథార్థ స్వరూపము తెలుసుకోవటం వల్ల. కాబట్టి నీవు జీవస్వరూపమును అనగా హంసతత్వాన్ని తెలుసుకోవాలి. అందుచేత బుద్ధి చలించక ఉంటుంది. ఈ నాదుబిందు కళల వివరం ఇంకా ఎలా అంటే, అగ్నితత్వమైన నలుపే అంటే నీలమే నాదం, వాయుతత్వమైన సునీలమైన పాపే బిందువు, బిందు మధ్య వెలిగేది ఆకాశతత్వమైన కళ. ఇక కళాతీతం ఎలా అంటే అక్షిపురుషుడు, కళలోని నిష్కళయే తానైన పరమాత్మ. ఇక్కడ అక్షిపురుషుని వివరం తెలుసుకోవాలి అంటే, సర్వచింతాం పరిత్యజ్య సావధానేన చక్షుష పరబ్రహ్మ సంధేయో యోగ సామ్రాజ్యమిచ్చతి. యోగ సామ్రాజ్యాన్ని కోరినటువంటి పురుషుడు సకలమైన చింతలు విడిచిపెట్టి సావధానమైన మనస్సు కలవాడై పరమాత్మకు అంటే నేత్రములో తేజరిల్లేటువంటి పురుషునికి ధ్యానం చేయాలి. అంటే నేత్ర పురుషుని దర్శించాలి. రక్తం శ్వేతం తదా కృష్ణం నీలపీతాది శోభితం తన్మధ్యే దర్శనం ఏన తజ్జ్యోతి బ్రహ్మ కేవలం. ఆ పద్మగర్భం ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, పచ్చ లేక పసుపు మొదలగు వర్ణముల నడుమ ప్రకాశించేటువంటి జ్యోతి ఎవనిచే చూడబడుతున్నదో వాడే ముక్తుడు. ఆ జ్యోతియే పరబ్రహ్మము, అదే ఏకమైనది. అంటే ఆ జ్యోతి ఒక్కటియే కేవల పరబ్రహ్మం. తన్మధ్యమంతర్జ్యోతి స్యాద్బిందు రూపం విరాజితే నీలతో యద మధ్యస్థా విద్యుల్లేకేన భాస్వరా. ఆ పద్మగర్భమునకు ఆధారమైన వాయుమండలము నడుమ నీలమేఘం అంటే నీలమేఘాకాశం మధ్య ప్రకాశించేటువంటి అంతర్జ్యోతి యందు బిందు స్వరూపం అది అణుమాత్రంగా తేజరిల్లుతూ ఉంటుంది. అది మెరుపు తీగవలే కనులకు మిరుమిట్లు కొనున్నట్టి మహాప్రకాశంగా ఉంటుంది అక్కడ. శ్లోకం: పూర్ణేందు బింబ ఇవ సన్మణి దీపికేవ మధ్యాగ్న సూర్య ఇవ వగ్నిశికేన నిత్యం విద్యత్ ప్రభేవ పరమాత్ర అహో విచిత్రం లక్ష్యాంతరే జ్వలతి పశ్యతి చక్షురగ్రే. పూర్ణచంద్ర బింబము వలె, రత్న దీపము వలె, మధ్యాహ్న సూర్యుని వలె, ఎల్లప్పుడూ అగ్నిజ్వాల వలె, మెరుపు కాంతి వలె, ఆహా, ఆ విచిత్రమైన ఆ పరబ్రహ్మము లక్ష్యాంతరమునందు ప్రకాశిస్తూ ఉంటుంది. దానిని నేత్రము యొక్క అగ్రభాగమునందు అంటే ముందట చూస్తూ ఉన్నారు. నీవార సూకత్తన్వీ పీతాభాస్యత్వనూపమా తస్యా శిఖాయా మధ్యే తు పరమాత్మ వ్యవస్థితః. ఆ పరమాత్మ యొక్క ప్రకాశం నివ్వరి ధాన్యం ముల్లువలే అంటే నివ్వరి వడ్ల గింజ యొక్క తోకవలే సూక్ష్మంగా అంటే మిగుల సూక్ష్మంగా బంగారు వన్నెతో సమానమైనదిగా ఉండు అణువు వంటి ఆ మహాప్రకాశమైన తేజస్సు యొక్క మధ్య భాగమునందు ఆ పరబ్రహ్మ తేజరిల్లుతూ ఉంటుంది. తర్వాయి రేపు ముచ్చట చూద్దాం. జై గురుదేవా.